హాయ్ అండి, పప్పు సింపుల్గా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పెసరపప్పును కడిగి పెట్టుకోవాలి. పప్పులోకి అయితే టమాటో, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. టమాటా పప్పులో ఎండు కారం అయితే వేయరండి, పచ్చిమిర్చితోటే ఈ పప్పు చేసుకుంటారు. పచ్చిమిర్చితో చేయడం వల్ల పప్పు చాలా బాగుంటుంది. ఎండుమిర్చి వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత కళ్యామాకు వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు పప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మన ఇందులో మనం కట్ చేసిన టమాటాలు కూడా వేసుకోవాలి. కావాలనుకుంటే టమాటాలు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఈ పప్పుకు ఈ టమాటాలు అయితే సరిపోతాయి. పుల్లని టమాటా అయితే చాలా బాగుంటుంది పప్పు. ఇప్పుడు సరిపడని వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే మనకు పప్పు రెడీ అవుతుంది. పప్పు మధ్యలో కొంచెం కళ్యామాకు వేసుకోవడం వలన ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉడికిందండి, ఇంకొంచెం ఉడికితే మనకు పప్పు రెడీ అవుతుంది. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా ఉన్న టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, మీ చాలా బాగుంటుంది. దీనికి కావాలనుకుంటే మనం పచ్చి పులుసు చారు కూడా చేసుకొని రెండు కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ పెట్టండి నాకు.